Shaktipeetham Narayanpet వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాల్లో జ్ఞానయజ్ఞంలో భాగంగా ప్రతిరోజు ఒక ప్రవచనకర్తను పిలిపించి వారిచే ఆధ్యాత్మిక ప్రవచనాలను ఇప్పించడం మన shakti peetham యొక్క పరంపర. అయితే నేడు శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు ఆధ్యాత్మిక ప్రవచనం ఇవ్వడానికి ఒక వేద పండితులు గారు వచ్చారు. వారి పరిచయం. వారి పేరు బ్రహ్మశ్రీ ఇరువింటి శ్రవణ్ కుమార్ శర్మ గారు. వీరు పాలమూరు వాస్తవ్యులు. పాలమూరు జిల్లా కేంద్రంలోని టీచర్స్ కాలనీ పార్కు నందు గల శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానంలో వీరు ప్రధాన అర్చకులుగా సేవలందిస్తున్నారు. శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం కేంద్రంగా వీరు భాగవత మహాపురాణం, గణేష మహాపురాణం సప్తాహ ప్రవచనములు చెప్పియున్నారు. తొగుట క్షేత్రం పీఠాధిపతులు శ్రీ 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 యతివర మాధవానంద స్వాముల వారి ఆజ్ఞానుసారం వీరు పాలమూరులో మొట్టమొదటిసారి సద్భక్తులకు గణపతి దీక్షాధారణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలాగే ప్రతి సంకష్టహర చతుర్థికి బ్రహ్మశ్రీ ఇరువింటి శ్రవణ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో విశేష గణపతి పూజలు జరపబడుచున్నవి. వీరి ఆధ్వర్యంలో రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారి సువర్చల సహిత శ్రీ హనుమత్ కళ్యాణమును పాలమూరులో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఏకకాలంలో వీరి ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం, సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక కళ్యాణం మరియు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణములను అనగా సంపూర్ణ శివ పరివార కళ్యాణమును పాలమూరులో అత్యంత వైభవంగా నిర్వహించి ఆధ్యాత్మిక ఘనత వీరి స్వంతం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అనగా గత సంవత్సరం మన తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి కానీ విని ఎరుగని రీతిలో పాలమూరు జిల్లా కేంద్రంలోని శ్రీ తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపంలో పూర్ణ పుష్కల సమేత ధర్మశాస్త్ర కళ్యాణంను అత్యంత వైభవంగా జరిపించారు. పాలమూరు జిల్లా బ్రాహ్మణ సేవా సమితి వారు వీరికి ప్రవచన విశారదుడు అనే బిరుదముతో సత్కరించారు. వీరు ఇంద్రకీలాద్రి బెజవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో తమ ప్రవచనాలను అందించారు. దేవి నవరాత్రులలో సోమశిలా క్షేత్రంలో శివరాత్రి పర్వదినాన శివ వైభవంపై ప్ర ప్రవచించారు. కాణిపాకంలో శ్రీ మహాగణపతి వైభవంపై ప్రవచనం చేశారు. నైమిషారణ్యంలోని మాతా ఆశ్రమంలో భాగవతంలోని దశమ స్కందంపై వీరు ప్రవచించారు. బాసర తీర్థం భక్తి ఛానల్లో కూడా వీరు లక్ష్మీ వైభవంపై ప్రవచనం అందించారు. హిందూ ధర్మం ఛానల్లో కూడా వీరు లక్ష్మీ వైభవంపై ప్రవచనం అందించారు. కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు పాలమూరుకు విజయయాత్రకు వేంచేసిన సందర్భంలో వారి దివ్య సన్నిధిలో కామాక్షి వైభవంపై వీరు ప్రవచనం చేయడం జరిగింది. ఇంతటి ఆధ్యాత్మిక ఘన చరిత్రను మూటగట్టుకున్న వీరి ప్రస్థానం ప్రారంభమైంది మన నారాయణపేట shakti peetham నుండి అని చెప్పుటకు సంతోషిస్తున్నాము. గట్టిగా చెప్పట్లు. జీవితంలో వీరు మొట్టమొదటి ఆధ్యాత్మిక ప్రవచనం చేసింది మన నారాయణపేట శక్తిపీఠంలోనే అని తెలుపుటకు గర్విస్తున్నాము. వీరు మన శక్తిపీఠంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఒక్క మహాగణపతి బ్రహ్మోత్సవాలలో మరియు ప్రతి ఒక్క శ్రీదేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలలో ప్రవచనం చేశారు. ఈ సంవత్సరం కూడా మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి వీరు నేడు ప్రవచనకర్తగా విచ్చేయడం ఆనందదాయకం. కాబట్టి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొకసారి ప్రవచనకర్తకు shakti peetham తరపున వ్యాసపీఠాన్ని శ్రీమాత్రే నమః.
గణేష పురాణం మొట్టమొదట సోమకాంతుడు అనే రాజు చేత ప్రారంభమైంది. ఈ రాజు చాలా గొప్పగా పరిపాలన చేసిండు. పరిపాలన చేసి కుమారుణ్ణి కన్నాడు. చాలా గొప్పగా సాగుతుంది. కానీ అనుకోకుండా సోమకాంతునికి కుష్టు వ్యాధి వస్తుంది. ఆ కుష్టు వ్యాధి వచ్చిన కారణం చేత తన కుమారునికి రాజ్యాన్ని అప్పగించి భార్యతో సహా అడవికి వెళ్తాడు. భార్యను కూడా రావద్దు అంటాడు, కానీ నేను వస్తా అంటది భార్య. ఇద్దరూ కలిసి అడవిలోకి వెళ్తారు. అక్కడ చ్యవన మహర్షి కనపడతాడు. చ్యవన మహర్షి ఎవరు అంటే భృగువు యొక్క కుమారుడు. ఆ చ్యవన మహర్షి భృగువు దగ్గరికి సోమకాంతుని తీసుకెళ్తాడు. అప్పుడు సోమకాంతుని దగ్గర సోమకాంతుడు భృగువు దగ్గరికి వెళ్ళి భృగువుకు నమస్కారం చేసుకొని, స్వామి నేను కుష్టు వ్యాధితో బాధపడుతున్నా, ఈ వ్యాధి పోవడానికి ఏదైనా మార్గం ఉందా అని అడుగుతాడు. అప్పుడు భృగువు చెప్తాడు, నాయనా నువ్వు పూర్వజన్మంలో చాలా పాపాలు చేసినావు, ఆ పాపం చేసిన కారణం చేత నీకు కుష్టు వ్యాధి వచ్చింది అని నీలో ఉన్న ఒక పాపం ఏదైతే ఉందో దాన్ని నేను బయటికి తీసుకొస్తా అని ఆ పాపాన్ని బయటికి తీసుకొచ్చి ఒక మామిడి చెట్టులో ఆ పాపాన్ని నిక్షిప్తం చేస్తాడు. ఆ మామిడి చెట్టు ఎండిపోతుంది.
పాపం అక్కడ ఎండిపోయి ఉంటుంది. అప్పుడు ఈ పాపమంతా పోవాలంటే ఏం చెయ్యాలి అంటే, నువ్వు గణపతి కథలు విన్నట్టయితే, గణేష పురాణాన్ని నువ్వు విన్నట్టయితే, శ్రద్ధగా వింటే, సోమకాంతుడు చేసింది అక్కడ ఏం లేదు, భృగువు చెప్తూ పోతే శ్రద్ధగా గణపతి కథలు వినుకుంటూ పోయిండు. భార్యతో సహా ఇక్కడ ఎందుకు వచ్చినావు, పాపాలు పోగొట్టుకోవడానికి ఏమైనా ఇక్కడికి వచ్చినావా అని అడుగుతాడు. అప్పుడు భీముడు చాలా అందంగా సమాధానం చెప్తాడు. ఆర్యా, మీకు తెలియంది కాదు, మీరు విఘ్నులు, ఇక్కడ ఏం జరుగుతుందో అంతా మీకు తెలుసు, అయినా కూడా నేను చెప్తున్నా, నా పేరు భీముడు, నా భార్య పేరు చారుహాసిని, కానీ నాకు సంతానం లేదు, సంతానం కొరకు వచ్చాను, నాకు సంతానాన్ని ప్రసాదించండి అన్నాడు. ఏదైనా మంత్రోపదేశం ఉంటే చెయ్యండి, నేను తపస్సు చేసి సంతానాన్ని కంటా అని చెప్పిండు. అప్పుడు విశ్వామిత్రుడు చిరుమందహాసంతో, నీకు సంతానం కలగకపోవడానికి నీ పూర్వజన్మనే కారణము. గణేష పురాణంలో మీరు ఎన్నిసార్లు వింటే పూర్వజన్మ అనేది వస్తుంది. పురాణం వినడం వల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే, ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టాలు ఏవైతే ఉన్నాయో లేదా సుఖాలు ఏవైతే ఉన్నాయో పూర్వజన్మంలో చేసిన పాప పుణ్యాలు అని చెప్పడానికి పురాణాలు వింటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఏవి కూడా, ఇప్పుడు మనం అనుభవిస్తున్న ప్రతి కష్టము కూడా పూర్వజన్మంలో చేసుకున్నది, ఇప్పుడు మనం అనుభవిస్తున్న ప్రతి సుఖము కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము అనేది పురాణాలు వింటే అర్థమవుతుంది. అయితే ఇప్పుడు భీముని కథని చెప్తున్నాడు. నీకు సంతానం కలగకపోవడానికి గల కారణమేంది అనేది విశ్వామిత్రుడు చెప్తున్నాడు. నీ పూర్వజన్మంలో కులోద్ధర్మాస్త్వయా త్వక్త్వా శ్రీమదాందేన దుర్మతే వేదశాస్త్రే పురాణే చ లౌకికే చ ప్రతిష్ఠిత. నీ పూర్వజన్మంలో ఐశ్వర్యమదంతో నువ్వు పూజలు వదిలిపెట్టినవు. నీ పూర్వవంశం వాళ్ళు గణపతిని కులదైవంగా, అంటే గణపతిని మనకు వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇత్యాది దేవతలు కులదైవంగా ఉన్నట్టుగా ఈ భూ భీమునికి కులదైవం గణపతిగా ఉండేవాడు. నీవు ఐశ్వర్య మదం ఉన్న కారణం చేత నువ్వు గణపతిని వదిలిపెట్టినావు. నీ పూర్వంలో అంటే మీ తండ్రి నీకు పోతూ పోతూ చెప్పిండు, గణపతిని ఆరాధించు అని చెప్పిండు. కానీ నీ తండ్రి మాటల్ని నువ్వు పక్కన పెట్టినావు. గణేశ్వర చతుర్థి వచ్చినప్పుడు కూడా నువ్వు గణపతిని పూజించలేదు. అసలు ఎందుకు మీ వాళ్ళు గణపతిని పూజించిండ్రు అంటే, నువ్వు పుట్టిన వంశంలో, నీవు పుట్టిన వంశంలో ఏడవ తరంలో ఒక వాడు, ఒక రాజు ఉండేవాడు. అతని పేరు వల్లభుడు.
పేర్లు గుర్తుపెట్టుకోండి. భీమునికి విశ్వామిత్రుడు చెప్తున్నాడు, నీ పూర్వంలో ఏడవ తరంలో వల్లభుడు అనే ఒక వాడు ఉండేవాడు. అతను చాలా రూపవంతుడు, గుణవంతుడు, సంపన్నుడు. అతనికి లేక లేక ఒక కొడుకు పుట్టిండు వల్లభునికి. కొడుకు పుడితే ఆ కుమారునికి దక్షుడు అని పేరు పెట్టిండు. పేరు పెట్టి పెంచుతున్నాడు. కానీ అతనికి ఆ దక్షుడు అనే పిల్లవానికి పుట్టుకతోనే వంకర మూతి వచ్చింది, వంకర ముక్కు వచ్చింది, దుర్గంధపు వాసన. ఆ పిల్ల ఎవరో ఒక మహానుభావుడు వచ్చిండు. ఆ మహాభా ఆ మహానుభావుని రాక వల్ల, గాలి స్పర్శ వల్ల వంకర అవయవాలన్నీ పోయినాయి అని చెప్పిన వెంటనే ఊర్లో వాళ్ళందరూ చాలా సంతోషం చెంది, ఈ రోజు నుంచి మీకు ప్రతిరోజు పంచభక్ష పరమాణాలు పెడతాము అని ప్రతిరోజు ఎవరో ఒకరు ఆ తల్లికి పిల్లవానికి, కమలకి దక్షునికి ఇద్దరికి కూడా పంచభక్ష పరమాణాలు పెట్టేవారు. అయితే ఇలా కాలం గడుస్తూ ఉంటే తనకు ఏమనిపించింది అంటే ఆ మహానుభావుడు ఎవరో తెలుసుకుందాము అనిపించింది. ఏ రకంగా తెలుసుకోవాలో అర్థం కాలేదు. ఒక బ్రాహ్మణుడు వచ్చింది అక్కడికి. అప్పుడు ఆ బ్రాహ్మణుణ్ణి అడిగింది, ఆ మహానుభావుని గురించి తెలుసుకోవాలంటే ఏ రకంగా తెలుసుకోవాలి, నేనేం చెయ్యాలి అని అడిగింది. అడిగితే అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నీకు నేను ఒక మంత్రోపదేశం చేస్తా, ఈ మంత్రం నువ్వు శ్రద్ధగా నలభై రోజులు చేస్తే ఆగత అనాగత దివ్యదృష్ట గణపతి అనుగ్రహం నీకు కలుగుతుంది. కాబట్టి నీకు గమ్ అనే బీజాక్షర మంత్రాన్ని ఉపదేశం చేస్తా అని ఆ బ్రాహ్మణుడు ఉపదేశం చేసిండు. అంటే వెళ్ళిపోయేది, రాబోయేది, జరుగుతున్నది తెలియజేసే మహామంత్రాన్ని ఉపదేశం చేసిండు. దీన్ని నువ్వు తక్షణం జపం చేసుకో అని చెప్పిండు. నిష్ఠతో, భక్తితో, మహావిశ్వాసంతో దక్షుడు ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా నలభై రోజుల పాటు జపం చేసిన తర్వాత నలభయో రోజు అతనికి ఒక దివ్యమంగళ రూపం కనపడ్డది. ఆ దివ్యమంగళ రూపం ఎట్లా ఉంది అంటే పెద్ద తొండం ఉంది, తెల్లటి రూపం, పెద్ద చెవులు, చిన్నటి కళ్ళతో గణపతి కనపడ్డాడు. వెంటనే ఆ రూపం రెండు నిమిషాలు కనపడి ఒక బ్రాహ్మణ రూపంగా మారిపోయింది. మారిపోయి ఆ బ్రాహ్మణ రూపం కూడా అదృశ్యమైపోయింది. అయితే ఇది చూస్తూ ఉండగానే జరిగిపోయింది. ఆకాశవా ఆకాశవాణి మాట్లాడింది, నీకు నేను ఎక్కువ సమయం కనపడను అని ఆకాశవాణి కనపడ్డది. అయితే అప్పుడు ఆకాశవాణిని వచ్చిన రూపం గణపతి అని ఆ దక్షునికి అర్థమైంది. వెంటనే ఏమడిగిండు అంటే ఆ దక్షుడు, పన్నెండు సంవత్సరాల పిల్లవాడు, పదమూడు సంవత్సరాల పిల్లవాడు, నాకు ముక్తిని ప్రసాదించు అని అశరీరవాణిని అడిగిండు. అప్పుడు ఆ అశరీరవాణి మళ్ళీ పలికింది, నా భక్తుడి వల్ల నీకు రోగం నయమైంది కాబట్టి అతనే నీకు ముక్తిని ప్రసాదిస్తాడు అని చెప్పాడు దక్షునికి. అయితే ఆయన పేరు వచ్చిన జటాజూటం కట్టుకుని వచ్చిన వాడు ఎవరు అంటే ముద్గలుడు వచ్చిండు. ముద్గలుని స్పర్శ వల్ల అతనికి నయమైంది. కాబట్టి నీకు ఆ గురువే, అతన్ని స్మరిస్తే, నువ్వు గురువును చూడాలని స్మరిస్తే ఏదో రూపంలో నువ్వు గురువును చేరుతావని చెప్పిండు. వెంటనే అశరీరవాణి మాటలు ఆగిపోయినాయి. ఆ పిల్లవానికి దక్షునికి ఏమనిపించింది అంటే, నేను ఆ మహర్షిని చూడాలి అనే ఉత్సాహంతో గణపతిని వేడుకుంటూ ఉన్నాడు. ఎలాగైనా నాకు ముద్గలుని చూపించండి అని వేడుకుంటూ ఉంటే ఒక బ్రాహ్మణునిగా, ఒక బ్రాహ్మణ రూపంలో గణపతి వచ్చి ఆ పిల్లవాడిని కలిసిండు. నీకు ముద్గల ఆశ్రమం చూపిస్తారా అన్నాడు. బ్రాహ్మణుడు ముందర వెళ్తూ ఉన్నాడు, దక్షుడు వెనకాల నడుచుకుంటూ పోతున్నాడు. చాలా వేగంగా పరిగెడుతూ ఉంటే బ్రాహ్మణుడు ఒక్క నిమిషం ఆగు, నీకు లడ్లిస్తా అని కొన్ని లడ్లు ఇచ్చిండు. ఆ బ్రాహ్మణుడు లడ్లు తిన్నాడు. మరికొంత దూరం పోయినాక మరికొన్ని లడ్లు ఇచ్చిండు. ఆ రకంగా తినుకుంటూ తినుకుంటూ పోయిండు. పోయిన తర్వాత ముద్గల ఆశ్రమం కనిపించింది. ముద్గల ఆశ్రమం కనిపించిన తర్వాత ఎంత గొప్పగుంది అంటే, గణేష అనుగ్రహించు అని చెప్తే గణపతి ముద్గల ఆశ్రమంలో ప్రత్యక్షమైండు. ఎట్లా ఉన్నాడు అంటే కోటి సూర్యుల కాంతితో ధగధగధగ వెలుగుతూ ఏకదంతుడై జ్ఞానస్వరూపుడై మహా సౌందర్య స్వరూపుడై చింతామణితో చింతామణి గణపతిగా దర్శనమిచ్చిండు. గణపతికి చాలా రూపాలు ఉన్నాయి, అందులో చింతామణి గణపతి రూపం ఒకటి. ఆ రకంగా చింతామణి గణపతి అంటే కోరిన కోరికలు తీర్చే గణపతి అని. అప్పుడు గణపతి ప్రత్యక్షమై ఓ మాట చెప్పిండు, నాయనా నీకు ఒక స్వప్నం వస్తుంది, నువ్వు జపం చేసుకుంటూ పో, నీకు ఒక స్వప్నం వస్తుంది, ఆ స్వప్నంలో జరిగింది నిజమవుతుంది అని. నిజమైన తర్వాత నాకు గుడి కడతావు, ఆ గుడి కూడా దక్ష గుడిగా చాలా ప్రసిద్ధి చెందుతుంది, నువ్వు జపం చేసుకుంటూ పో అని చెప్పిండు. వెంటనే ఆ పిల్లవాడు ఏం చేసిండు అంటే తన తల్లి దగ్గరికి వచ్చిండు. వచ్చి, అమ్మా నాకు గణపతి దర్శనమైందమ్మా, నీకు ఒక స్వప్నం వస్తుంది అని చెప్పిండు, ఆ స్వప్నంలో జరిగేది తప్పకుండా అవుతుంది అని చెప్పిండు. అంటే ఆ తల్లి బాధపడుతుంది, అయ్యో నాకు గణపతి కనపడలేదు నాన్న, నీకు కనపడ్డాడు అంటే. ఆ పిల్లవాడు ఒక అద్భుతమైన మాట చెప్తాడు. ఏమని చెప్పిండు అంటే, అసలు నాకు గణపతికి దర్శనం కావడానికి కారణం ఏందో తెలుసా అమ్మా, ప్రతిరోజు నేను నీకు నమస్కారం చేసుకున్నా, గురువుకు నమస్కారం చేసుకున్నా, ఈ నమస్కార యోగ్యత వల్ల నాకు గణపతి కనిపించిందమ్మా అని అన్నాడు. వెంటనే ఆ పిల్లవాడు ఏం చేసిండు అంటే అరవై రోజుల పాటు ప్రతిరోజు కూడా ముద్గలుడు ఇచ్చిన ముద్గల మహర్షి ఇచ్చిన మంత్రాన్ని జపం చేస్తూ చేస్తూ ఉన్నాడు. ఒకరోజు తెల్లవారుజామున గాఢ నిద్రపోయిండు. నిద్రలో ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఏం కనపడ్డది అంటే సింధూర రంగులో ఉన్న ఒక ఏనుగు కనపడ్డది. కనపడి తొండంతో ఒక పద్మహారం ఏనుగు తీసుకొచ్చింది. ఆ దండను పట్టుకొచ్చి మెడలో వేసింది. ఇదంతా చాలాసేపు కనపడుతూ ఉంది. సింధూర ఏనుగు వచ్చి ఆ మాలను వేసింది. ఇది లేచి లేచి చూసేసరికి తెల్లవారుతుంది. అంటే తెల్లవారుజామున వచ్చిన కల. ఈ కల వచ్చిన వెంటనే తన తల్లికి స్వప్న వృత్తాంతం చెప్పిండు. అమ్మ, ఒక ఏనుగు వచ్చింది, సింధూర రంగులో ఉంది, ఆ ఏనుగు పద్మమాలను నాకేసిందమ్మా అని చెప్పిండు. అప్పుడు ఆ తల్లి చెప్పింది, చాలామంది ఏమనుకుంటారు అంటే స్వప్నము అంటే కలలు నిజమైతాయా, మూఢనమ్మకాలు అని అంటారు. అసలు స్వప్నశాస్త్రాన్ని రాసింది ఎవరు అంటే ఇద్దరు రాసిండ్రు. ఒకరు బృహస్పతి రాసిండ్రు, ఒకరు శుక్రుడు రాసిండ్రు. బృహస్పతి శుక్రుడు రాసిండ్రు అంటే అది యథార్థము అని అర్థం. అదే రకంగా శకున శాస్త్రం, బల్లి శాస్త్రాన్ని రాసింది కూడా బృహస్పతి, స్వప్నశాస్త్రాన్ని రాసింది కూడా బృహస్పతి, శుక్రుడు కూడా స్వప్నశాస్త్రం రాసిండు. అయితే ఏ ఏ సమయాల్లో పడితే ఆ కల నెరవేరుతుంది అనేది స్వప్నశాస్త్రంలో చెప్పిండు. రాత్రి తొమ్మిది నుండి పన్నెండు వరకు వచ్చిన కల ఏదైతే ఉందో ఆ కల వస్తే సంవత్సరం లోపు అది నెరవేరుతుంది అని చెప్పిండు. ఒకవేళ పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు వస్తే ఆరు నెలల్లో ఆ కల నెరవేరుతుంది అని చెప్పిండ్రు. బ్రహ్మముహూర్తంలో గనక వచ్చినట్టయితే ఒక వారంలో ఆ కల నెరవేరుతుంది అని చెప్పిండ్రు. అయితే ఇక్కడ కొన్ని మాటలు చెప్పిండ్రు. ఏమని? స్వామికి ఎన్ని చేతులు ఉన్నాయి? వెంకటేశ్వర స్వామికి ఏమేమి ఉన్నాయి? శంఖము, చక్రము, అభయహస్తం ఉందా? వరదహస్తం ఉంది. ఎడమ చెయ్యి కట్టి పట్టుకున్నాడు. కుడి చెయ్యి ఏమో వరద కిందికి ఉంది, ఎడమ చెయ్యి నడుమును పట్టుకున్నాడు, కటిస్థానాన్ని పట్టుకున్నాడు. ఏం చెప్తున్నాడు స్వామి? ఎందుకు పట్టుకున్నాడు కటిస్థానాన్ని అంటే, మనం తాత్వికతతో భగవంతుని చేతుల్ని చూసినట్టయితే భగవంతుడు మనకి ఏమిస్తుందో అర్థమైపోతుంది. కిందికి చూపిస్తున్నాడు అంటే దాని అర్థం ఏంది అంటే నా పాదాలు చూడు, నా పాదాలు చూడు అని చెప్తున్నాడు. ఎందుకు చూడాలి వెంకటేశ్వర స్వామి పాదాలే ఎందుకు చూడాలి అంటే, సంసారాన్ని దేంతో పోలుస్తారు అంటే సాగరంతో పోలుస్తారు. సాగరం అంటే సముద్రంతో పోలుస్తారు. సముద్రం చాలా పెద్దగా ఉంటుంది. సముద్రంలో ఈదలేం మనం. ఈత వచ్చిన వాడు కూడా ఈదలేడు. అంత పెద్ద సముద్రంలో ఈదలేవు. కాబట్టి సంసారం అనే సముద్రం కూడా ఈదడం చాలా కష్టం. ప్రమద గణాలుంటాయి, రాక్షస గణాలుంటాయి. ఈ గణాలకన్నిటికీ, ఈ భూతాలకన్నిటికీ అధిపతి ఈశ్వరుడు కాబట్టి తన కొడుకు కూడా ఇచ్చిందంట. గణపతి కూడా ఈ భూతాలు, కొన్ని భూతాలు నేను పూజిస్తాయి అని ఇచ్చిందంట. కాబట్టి ఆ భూతాలు కూడా గణపతిని పూజిస్తూ ఉన్నాయి. గణాధిపం భూత గణాది సేవితం కపిత్త జంబూ ఫలసార భక్షణం. ఈ రెండు పండ్లంటే గణపతికి చాలా ఇష్టమట. కపిత్తము అంటే వెలగపండు, జంబు అంటే నేరేడు పండు. వెలగపండు అన్నా నేరేడు పండు అన్నా గణపతికి చాలా ప్రీతి. అందుకే మనం వినాయక చవితి వస్తే తప్పకుండా వెలగ పండును నివేదన చేస్తాం.
ఎండాకాలంలో నేరేడు పండ్లు వస్తాయి, వానాకాలంలో ఉండవు కాబట్టి నేరేడు పండ్లు పెట్టాం. కాబట్టి ఈ రెండు పండ్లు అంటే గణపతికి చాలా ప్రీతి. అటువంటి వినాయకుడు ఉమాసుతం, పార్వతీదేవి కుమారుడు. ఆయన ఏం చేస్తాడు అంటే శోక వినాశ కారణం, శోకాలను పోగొడతాడు. ఇది మనం భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు కష్టం తొలగించమని మనం నమస్కారం చేసుకునే కంటే కష్టాన్ని తట్టుకొని నిలబడే శక్తిని ప్రసాదించమని నమస్కారం చేసుకుంటే భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అంటే శోకాన్ని పోగొడతాడు అంటే దాని అర్థం ఏంది అంటే, శోకం ఏం చేస్తుందంట మనిషిని అంటే మొట్టమొదట శోకో నాశయతే ధైర్యం, శోకో నాశయతే స్మృతం, శోకో నాశయతే సర్వం. మొట్టమొదటి శోకం ఏం చేస్తుంది అంటే ధైర్యాన్ని పోగొడుతుంది. మెల్లమెల్లగా మొత్తం మనం తినేసి మనల్ని లేకుండా చేస్తుంది. కాబట్టి మనిషికి రాకూడనిది ఏంది అంటే శోకం. సుందరాకాండలో చాలా అద్భుతమైన మాట చెప్తారు. స్వామి హనుమ లంక లంక మొత్తం తిరిగిండు. తిరిగి ఎక్కడా కూడా సీతమ్మ తల్లి జాడ కనపడలేదు. కనపడకపోయేసరికి ఆంజనేయ స్వామికి ఏమనిపించింది అంటే నైరాశ్యం వచ్చింది, నిరాశ వచ్చింది. ఆ నైరాశ్యంలో నుంచి శోకం వచ్చింది. శోకం వచ్చిన వెంటనే బుద్ధి పనిచేయదు. అతనికి ఏమనిపించింది అంటే, నేను గనక ఒకవేళ సీతమ్మ తల్లి లేదు అనే విషయాన్ని సుగ్రీవుని గనక పోయి చెప్తే సుగ్రీవుడు బ్రతకడు. ఎందుకు బ్రతకడు అంటే తన లోపల వచ్చింది ఆలోచన ఆంజనేయ స్వామి లోపల, సుగ్రీవుడు ఎందుకు బ్రతకడు అంటే రామునికి మాట ఇచ్చిండు సీతమ్మ తల్లిని తీసుకొస్తా అని. సీతమ్మ తల్లి జాడ లేదు అనే విషయాన్ని నేను గనక చెప్తే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి సుగ్రీవుడు బ్రతకడు. సుగ్రీవుడు బ్రతకకపోతే అంగదుడు బ్రతకడు. అంగదుడు బ్రతకకపోతే వానర సైన్యం బ్రతకదు. వానర సైన్యం మొత్తం పడిపోతుంది. ఈ విషయం రామునికి తెలిస్తే రాముడు బ్రతకడు. రాముడు బ్రతకకపోతే లక్ష్మణుడు బ్రతకడు. రామ లక్ష్మణులు బ్రతకపోతే భరతుడు శత్రుఘ్నుడు బ్రతకరు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు బ్రతకకపోతే సుమిత్రి కైకేయి కౌసల్య బ్రతకరు. వాళ్ళు గనక మరణిస్తే అయోధ్య రాజ్యం మొత్తం చనిపోతుంది. కాబట్టి నేను సుగ్రీవునికి పోయి చెప్పను, రామునికి కూడా చెప్పను అని స్వామి హనుమ ఏమనుకున్నాడు అంటే ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. అనుకొని ఆత్మహత్య మహాపాపము, చేసుకోకూడదు అని తనంతట తాను సమాధానం చెప్పుకొని నేను వానప్రస్థంలోకి వెళ్ళిపోతాను. వానప్రస్థం అంటే ఏంది అంటే దొరికితే తింటారు, దొరకకపోతే పస్తులుంటారు, ఇట్లే శరీరం వదిలిపెడతా, అంతేకాని నేను సుగ్రీవుని దగ్గర కానీ రాముని దగ్గర కానీ పోను అని అనుకున్నాడు. ఏమైంది, చేసినాక తిందామమ్మా అని చెప్పాడు. సరే పోదంపా అంటుంటే ఈ సుబ్రహ్మణ్య అయ్యర్ ఒక సన్యాసి కాషాయం బట్టలు కట్టుకున్నా అని చూడడానికి నేను తినకుండా ఉండాలని, నేను తింటా అన్నాడు. సరే అని హోటల్కి పోయినరు. వీళ్ళిద్దరు తినకుండానే ఉన్నారు. ఆయన తిన్నాడు. తిన్న తర్వాత నేను రాను మీరు పోండి అన్నాడు. భార్య ఏడుస్తుంది, నీ మొండి పట్టుతనం వల్లే కదా పన్నెండు సంవత్సరాల మన పిల్లవాడు తప్పిపోయిండు, ఆ పిల్లవాని కోసమే కదా ఇక్కడికి వచ్చింది, ఇక్కడ కూడా ఇంత మొండి పట్టు ఎందుకు పడుతున్నావు నువ్వు అని ఏడుస్తుంది. అప్పుడు రెండు కండిషన్లు పెడతాడు సుబ్రహ్మణ్యం అయ్యర్. సరే వస్తా, నువ్వు ఏడవాకు, నాకు ధూమపానం చేసే అలవాటు ఉంది, సిగరెట్ తాగే అలవాటు ఉంది, నాకు ఒకవేళ సిగరెట్ తాగాలని వస్తే బయటికి వచ్చి సిగరెట్ తాగుతా, నన్ను ఆపొద్దు అన్నాడు. సరే నీ ఇష్టం అన్నది. రెండవది, అక్కడ నాకు గనక వీళ్ళ కాలు మొక్కు వాళ్ళ కాలు మొక్కు అంటే నేను కాలు మొక్కను అన్నాడు. ఎవ్వరికి మొక్కొద్దు అన్నది. సరే అని ఈ రెండు కండిషన్తో లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి మొట్టమొదటి కనిపించిన వెంటనే పన్నెండు సంవత్సరాల పిల్లవాడు అక్కడ పూజ చేస్తూ ఉన్నాడు చంద్రమౌళీశ్వరునికి. ఆ పిల్లవాడు ఎవరు అంటే శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి. చాలా చిన్న వయసులో పీఠాధిపత్యం వహించిండు. ఇప్పుడు కంచి కామకోటి పీఠాధిపత్యం వహిస్తున్న మహానుభావుడు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి. ఆ స్వామికి తల్లి నమస్కారం చేసుకుంది పూజ చేస్తుంటే. ఈ సుబ్రహ్మణ్య అయ్యర్ అన్నాడు, ముక్కు పచ్చలారని పిల్లవాడిని తీసుకొచ్చి కాషాయం బట్టలు కట్టిండ్రు, అసలు ఆ పిల్లవాని స్వేచ్ఛనంతా మీరు పోగొట్టిండ్రు కదా అని భార్యతో అంటున్నాడు. మాట్లాడకు, నువ్వు ప్రశాంతంగా ఉండు అన్నది. మీరు ఎంత చెప్పినా ఇంతే అని కసురుకుంటున్నాడు. అక్కడ స్వామికి నమస్కారం చేసుకొని కొంచెం ముందరకు పోయిండ్రు. అరవై తొమ్మిదో పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామివారు అక్కడ నిలబడ్డారు. స్వామివారికి ఈమె పోయి పాద నమస్కారం చేసింది. అప్పుడు ఈ భాగీరథిని అడిగింది, అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు అని అడిగింది. అప్పుడు ప్రిన్స్టన్ నుంచి వస్తున్న స్వామి, మేము అమెరికాలో నివాసం చేస్తాం, అమెరికాలో ప్రిన్స్టన్లో మేము ఉంటాము అని చెప్పింది. ఓ చాలా సంతోషం, ప్రిన్స్టన్లో రామచంద్ర అయ్యర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, మీకు ఏమైనా పరిచయమా అని అడిగింది. అప్పుడు ఈ సుబ్రహ్మణ్యం అన్నాడు, చాలా వ్యంగ్యంగా అన్నాడు, ఈ రామచంద్ర అయ్యర్ వీళ్ళు వీళ్ళు ఎవరో నాకు తెలియదు, కానీ ఐన్స్టీన్ అనే వ్యక్తి మాత్రం ప్రిన్స్టన్లోనే ఉంటాడు, ఆయన తెలుసు నాకు, ఆయన ఇల్లు ప్రిన్స్టన్లోనే ఉంది, వీళ్ళంతా ఎవరో నాకు తెలియదు అన్నాడు. అప్పుడు ఈ జయేంద్ర సరస్వామి వారు అన్నారు, నువ్వు దేవుణ్ణి నమ్మవా అని అడిగిండు. నేను దేవుణ్ణి నమ్మను అన్నాడు. నువ్వేం చేస్తావు అన్నాడు. నేను భౌతిక శాస్త్రంలో శాస్త్రవేత్తని కాబట్టి నేను దేవుణ్ణి నమ్మను అన్నాడు. సరేలే అన్నాడు, వెళ్ళిపోయిండు. అయిపోయింది. అరవై ఎనిమిదవ పీఠాధిపతి చంద్రశేఖర సరస్వతి మహాస్వామి కూర్చొని ఉన్నాడు. అరవై ఎనిమిదవ పీఠాధిపతి ఉన్నప్పుడే అరవై తొమ్మిదవ పీఠా పీఠాధిపతి ఉన్నారు. అరవై తొమ్మిదవ పీఠాధిపతి ఉన్నప్పుడే డెబ్బయో పీఠాధిపతి కూడా ఉన్నారు. ఇప్పుడున్న మహాస్వామి కూడా ఉన్నారు. ఈ ముగ్గురు ఒకే కాలంలో ఉన్నారు. అప్పుడు ఇది పంతొమ్మిది వందల తొంభైలో యథార్థంగా జరిగిన ఘటన.
లైన్లో నిలబడ్డారు. వారి వంతు వచ్చింది, భాగీరథి వంతు వచ్చింది. ముందర డ్రైవరు తన అంతేవాసికి పరిచయం చేసిండు, వీరు అమెరికా నుంచి వస్తున్నారు, ప్రిన్స్టన్లో ఉంటారంట అని పరిచయం చేస్తే మహాస్వామి కళ్ళు మూసుకొని ఉన్నాడు. నాయనా నువ్వేం చేస్తావు అని అడిగిండు. భౌతిక శాస్త్రంలో శాస్త్రవేత్తను స్వామి అంటే ఏం చెప్తుంది ఆయన నీ భౌతిక శాస్త్రము అన్నాడు. స్వామి భౌతిక శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఇదంతా కూడా పరమాణువు, పరమాణువు నుండి ఒక శక్తి ఆవిర్భవించి ప్రకృతి అంతా వచ్చింది అని చెప్తుంది స్వామి అని. నాయన నువ్వన్న పరమాణువు ఏదైతే ఉందో ఆ పరమాణువే పరమేశ్వరుడు నాయన. ఆ పరమాణువుకున్న శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే పార్వతి నాయన. ఈ పార్వతీ పరమేశ్వరుల వల్ల చరాచర సృష్టి నడుస్తుంది నాయన. ఇదే మీ భౌతిక శాస్త్రం ఏనాడైనా నిరూపణ చేస్తుంది అని చెప్పిండు స్వామి వివేకానంద. ఏనాడో చెప్పిండు, సైన్స్ ఎంత అభివృద్ధి చెందితే సనాతన హైందవ ధర్మం గురించి అంతమందికి విశ్వవ్యాప్తమవుతుంది అని చెప్పిండు. సూర్యమండలంలో ఓంకారం వినపడుతుంది అని నాసా ప్రతిపాదించింది. నాసా చెప్పింది అంటే నాసా చెప్పింది అంటే ప్రపంచ దేశం మొత్తం అది సత్యము అని అంగీకరించినట్టే. కాబట్టి నాసా విత్ ఆడియో తసా బయటికి తీసుకొచ్చింది, ఓంకారం వినపడుతుంది అని. ఓంకార స్వరూపమే గణపతి. కాబట్టి ప్రకృతిలో గణపతి ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకంటే వేరే నిదర్శనం లేదు. కాబట్టి గణపతి అనుగ్రహం అందరికీ కలగాలని ఇంతకుముందు మొట్టమొదట ఒక తల్లి చెప్తూ, నేను శ్రీశైలంలో ప్రతి అమ్మవారి నవరాత్రిలో ప్రవచనం చెప్తా, బాసరా తీర్థం భక్తి ఛానల్లో ప్రతి శుక్రవారం ప్రవచనం చెప్తుంటే బాసర, విజయవాడ, కాళహస్తి, కాణిపాకం ఇత్యాది అనేక క్షేత్రాల్లో ప్రవచనం చెప్పిన ప్రవచనం చెప్పినా కానీ నిజంగా ధైర్యంగా చెప్తున్నా, మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం, శాంతానందన్న అనే వ్యక్తి లేకపోతే నేను ప్రవచనం చెప్పను. అంటే ఒక వ్యాసపీఠనిచ్చి దండ వేసి చిన్న పిల్లవాడు, అప్పుడే మాటలు వచ్చి రాని పిల్లవాడు మాట్లాడితే తండ్రి ఆనందపడతాడు. ఆ మాటలు తప్పున్నా కూడా తండ్రి ఆనందపడతాడు. ఆ రకంగా ఏమీ రాని వాణ్ణి తీసుకొచ్చి వ్యాసపీఠం ఎక్కించి దండేసి గణపతి గురించి చెప్పు అంటే అక్షరాల్లో దోషాలు, పదాల్లో దోషాలు, ఎన్ని దోషాలున్నా ఎన్ని ఉన్నా అవన్నీ హక్కున చేర్చుకొని వ్యాసపీఠం మీద కూర్చోబెట్టి, వ్యాసపీఠం మీద కూర్చున్న తర్వాత ఇక వ్యక్తి లేడు వ్యాసుడే ఉంటాడు అని నిరూపణ చేసి శాంతానందన్న నన్ను ఒక ప్రవచనకారుని చేసినందుకు శతద సహస్రద అన్న పాదాల పాదములతో నమస్కరిస్తూ, ఈశ్వరుడు ఈ వాక్కు ఇచ్చిన కారణం చేత వాగ్రూపిణి అయి, వాక్కు కారణం గణపతి సరస్వతి వశన్యాది వాగ్దేవతలు కాబట్టి అటువంటి మహాలక్ష్మి కొలువుదీరి ఉన్న ఈ క్షేత్రంలో అన్న ప్రవచన యజ్ఞం చేసే ప్రతిసారి ఖచ్చితంగా ఆహ్వానం వచ్చి తీరుతుంది నేను నమ్ముతున్న దీన్ని. నా వాక్కు ఉన్నంత వరకు శక్తిపీఠంలో చెప్తా. నా వాక్కు ఉన్నంత వరకు, వాక్కు అనేది శాశ్వతం కాదు, కానీ ఈ వాక్కు ఎంతకాలం ఉంటే అంతకాలం మాత్రం శక్తిపీఠానికి వస్తా, నా వాక్కును వినిపిస్తా. ఒక్కరు ఉన్నా, వంద మంది ఉన్నా, లక్ష మంది ఉన్నా ఈ వాక్కు వినిపించి తీరుతా. ఈ వాక్ రూపంలో ఈ వాక్కును అందజేసిన మళ్ళీ అన్నకి మళ్ళొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, నేను అన్న కొటేషన్ చూసిన ప్రతిసారి అనిపిస్తుంది, మాటల ద్వారా ఏది నడవదు. నేను మాట్లాడతా, మాట్లాడడం వల్ల మాట్లాడడం వల్ల ఈరోజు ఇట్లా ఉండాలి అని చెప్తే నడవదు. దాన్ని అనుష్ఠాన పర్యంతం తీసుకొచ్చిన రోజే అవంతా జరుగుతుంది. కాబట్టి ఆ అనుష్ఠాన పర్యంతం తీసుకొచ్చే శక్తి ధర్మనగరిగా నారాయణపేట ఎప్పుడో మారిపోయింది. ఇంకా ఇంకా తెలంగాణ రాష్ట్రంలోనే, భారతదేశంలోనే shakti peetham యొక్క పేరు ప్రఖ్యాతులంతా కూడా విస్తరిల్లాలని నేను నమ్మిన పరమేశ్వరుణ్ణి పాదాలు బట్టి వేడుకుంటూ, నేను మాట్లాడిన మాటల్లో ఏమైనా తప్పులు ఉన్నట్టయితే గణపతి పాదాలకు సమర్పిస్తూ స్వస్తి.